జగన్మోహన్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేస్తూ chandrababu నాయుడు మహిళలను మోసం చేశాడు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
chandrababu నాయుడు గారు మహిళలను మోసం చేయటం ఏంటండి? మహిళలకి విలువ తెచ్చేదే chandrababu నాయుడు గారు.
chandrababu నాయుడు ఏం మోసం చేస్తున్నాడండి? ఏది చేసింది జగన్మోహన్ రెడ్డే చేశాడు. బస్ ఫ్రీగా ఇచ్చాడు. మేము ఎక్కడికి వెళ్ళాలని హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. కూరగాయల మార్కెట్కి కానీ ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటున్నాం మేము.
ఇప్పటి నుంచే కాదు, ముందు నుంచి కూడా మహిళల్ని గౌరవించాలన్నా, డ్వాక్రా సంఘాలు పెట్టాలన్నా, దీపం పథకం ఇవ్వాలన్నా, మహిళలకి ఒక విలువ సమాజంలో తీసుకురావాలన్నా, ఒక ఆర్థిక సాధికారత మహిళలకి కలగాలన్నా ఏం జరిగినా chandrababu నాయుడు గారు గవర్నమెంట్లోనే జరిగినాయి.
మొన్నటికి వినాయక చవితి రోజు చూడండి, భారతీనేమో చర్చికి పంపాడు, ఈయనేమో వినాయక పూజ చేశాడు. అంటే తన మనసు సరిగా లేదు. తనకి మెంటల్ హాస్పిటల్ చూపెడితే కనుక రాష్ట్రం బాగుపడిద్ది. జగన్ అనేవాడిని తరిమి కొడితే మేము అందరం బాగుంటాం.
ఒక ఉపద్రవం నుంచి తప్పించుకున్న బాధితులు ఎంత హ్యాపీగా ఉంటారో అలా ఉన్నారు ycp government వెళ్ళిపోయి కూటమి ప్రభుత్వం వచ్చాక జనం.
మోసం చేసేది ఏమీ లేదమ్మా, అన్నీ మోసం చేసి వాళ్ళ రాష్ట్రాన్ని దివాళా తీసి ఇక్కడ పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
రియాలిటీలో ఉండుంటే 151 11 అయ్యేది కాదు కదా. ఆయన రియాలిటీలో లేడనే కదా మేము ఓట్లు అయ్యింది.